ఏడు మండలాలకు సంబంధించి ఏదైతే ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలుపుతున్నారో దీనికి సంబంధించి గతంలో ఫిబ్రవరిలో తెలంగాణ బిల్లు వచ్చిన సందర్భంగా రాజ్యసభలో పూర్తి స్థాయిలో చర్చ జరిగింది అధ్యక్ష ఆనాడు పెద్దలు ముఖ్యమంత్రి గారు లోక్సభలో సభ్యులు లోక్సభలో బిల్లు వచ్చినప్పుడు దాని మీద చర్చ జరగలేదు రాజ్యసభకి వెళ్ళిన తర్వాత అక్కడ విస్తృత స్థాయిలో చర్చ జరిగింది అధ్యక్ష చర్చ జరిగిన తర్వాతనే మార్చి ఒకటి రెండు వేల పద్నాలుగు రోజు కేంద్ర కేబినెట్ దాన్ని ఆమోదించి వాటిని రాష్ట్రపతికి ఆర్డినెన్స్ కోసం పంపిస్తే మార్చి ఐదు రోజు ఎలక్షన్ షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఎన్నికల కోడ్ నిబంధన అడ్డం వస్తుందని చెప్పి రాష్ట్రపతి గారు ఆ ఫైల్ ను తిరిగి పంపించడం జరిగింది అధ్యక్ష ఆ పెండింగ్ ఉన్న నే ఏదైతే రాజ్యసభలో రాష్ట్రాల విభజన అనేది కేంద్ర ప్రభుత్వము పార్లమెంటు పరిధిలోది ఆర్టికల్ త్రీ ప్రకారము రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ చర్చ జరిగిన తర్వాతనే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ గాని బౌండరీలు మార్చడం కానీ ఇక్కడ ప్రాంతాన్ని అక్కడ కలపడం కానీ అక్కడ ఇక్కడ కలపడం కాని అది లోక్సభ రాజ్యసభ పరిధిలో అంశం అధ్యక్ష ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో రాజ్యసభలో చర్చ జరిగిన తర్వాత ప్రధానమంత్రి గారు రాజ్యసభ ద్వారా ఈ దేశానికి ఒక అస్యూరెన్స్ ఇచ్చి ఆ రోజు మాట్లాడినరు ఆ రోజు ఈనాటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు లోక్సభలో సభ్యులు ఆ రోజు వ్యతిరేకించలేదు అధ్యక్ష మేమేమడుగుతున్నామంటే ఆ ప్రాంతానికి సంబంధించిన పార్టీ జాతీయ పార్టీలు ఉన్నప్పుడు ఇప్పుడు కావేరీ జల వివాదం ఉంది కర్ణాటకకు సంబంధించిన కాంగ్రెస్ వాళ్ళు కర్ణాటకకు అనుకూలంగా మాట్లాడి ఉండొచ్చు తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు తమిళనాడుకు అనుకూలంగా మాట్లాడి ఉండొచ్చు ఇక్కడ చర్చ అది కాదు ఇక్కడ ప్రాంతాన్ని రాజ్యసభలో చర్చ జరిగినప్పుడు రాజ్యసభ ఆమోదం పొందిన తర్వాతనే కేంద్ర కేబినెట్ ఆమోదం పొందిన తర్వాతనే రాష్ట్రపతికి పంపించిన ఫైల్ను తిరిగి రాష్ట్రపతి గారు వెనక్కి పంపించిన ఫైల్ ను నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆర్డినెన్స్ ద్వారా కేబినెట్ అప్రూవల్ చేసి ఆర్డినెన్స్ ఇచ్చింది అధ్యక్ష ఈ రోజు చర్చ శాసనసభలో మనం అందరం కూడా కూర్చొని ఖమ్మం జిల్లాకు సంబంధించిన దాని మీద తెలంగాణ శాసనసభ ఏకగ్రీవమైన ఒకే అభిప్రాయంతో ఉన్నది ఆ తీర్మానం చేద్దాము అనంటే పద్నాలుగు తారీఖు రోజు తీర్మానం చేద్దామని తమరి నాయకత్వంలో బిఏసీ జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా పాల్గొన్నాం ఆ రోజు చర్చించి తీర్మానం చేద్దామని మనం అనుకున్నాం అధ్యక్ష కానీ సందర్భం వచ్చింది కదా అని ప్రభుత్వము ఒక రాజకీయ పార్టీ మీదనో ఒక సభ్యుల మీదనో ఒత్తిడి తీసుకొచ్చే విధంగానో రాజకీయ ప్రయోజనం పొందే విధంగానో మాట్లాడితే మా పార్టీలో కూడా మేము కూడా మాట్లాడగలుగుతాం అధ్యక్ష ఆరోపణలు కూడా చేయగలుగుతాం కానీ మొట్టమొదటి తెలంగాణ శాసనసభ ఏర్పడ్డది కాబట్టి కొంత సంవయనంతో ఈ సభలో తెలంగాణ శాసనసభ సమస్యల ప్రాతిపదికన చర్చిస్తుంది తెలంగాణ ప్రజల సమస్యలను పరిష్కరిస్తుందని ప్రజలకు అందరు కూడా ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని కల్పించడానికి స్పీకర్ విషయంలో గాని డెప్యూటీ స్పీకర్ విషయంలో గాని శాసనసభ వ్యవహారాలలో గాని తెలుగుదేశం పార్టీ సహకరిస్తుంది అంతే తప్ప రాజకీయ పరమైన ఆరోపణల నేపథ్యంలో అలాంటి ఆలోచన పెట్టుకొని ముందుకొస్తే మాత్రం ప్రభుత్వం మొదటి రోజు నుంచే చర్చల సందర్భంగా ఖచ్చితంగా సభ నడుపుకోవడానికి కూడా కష్టమవుతుంది అధ్యక్ష మన అందరం కలిసి ఇక్కడ ఉన్నది సభ్యులుగా పంపించింది సమస్యకు పరిష్కారం చూపించడానికి మీరు కావాలంటే ప్రభుత్వం మీది మీరు అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయండి మన విధానం ఏందో నిర్ణయించుకుందాం అక్కడ చర్చించి కేంద్ర ప్రభుత్వానికి అవసరమైతే మన తీర్మానం ద్వారా తెలియజెప్పుదాం తప్ప దీన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు రాజకీయ ప్రయోజనాల కోసం ప్రయత్నం చేస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ ఏమాత్రం ఒప్పుకోదు కాబట్టి దయచేసి ఇప్పటికైనా అమరద్ ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష మీరు తెలంగాణ ప్రాంతానికి గౌ గౌరవం అధ్యక్ష హరోవ్ ముఖ్యమంత్రి గారు ఎట్లుంటుంది అధ్యక్ష సభ నడుపుకోవడమే కష్టం సభ ఎట్లా నడుతూ నడుస్తున్నాయి రేవత్ రెడ్డి గారు అంత ఇష్యూ ఏం కాదది సభ ఎట్లా నడవనం నడుస్తుంది సభ మీరు ఆప్త ఆగది ఆ భ్రమ ఓకే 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 నూ ప్రాబ్లం నో ప్రాబ్లమ్ బ్రదర్ మీరు ఆ ఉద్దేశం నుండి మేము కూడా ఎట్లాగౌరవాన్ని మాకు కూడా తెలుసు వచ్చినాడు పాన్న కూడా ఈ పిఠ ప్రకారం ప్రజలు భయపడడం లేరు అధ్యక్ష ఒకటి రెండవది మీరు మాట్లాడేది ఎట్లుంటుంది అంటే చేసేది అంత చేస్తాం జరగాల్సినంత జరుగుతుంది కానీ మమ్మల్ని ఏం అనొద్దు చెప్పేది వినండి ఎవరు ఏం చేసిన వినాలి కదా ఎందుకు తొందర ఎందుకు పడుతున్నారు చరిత్ర లేదా సాక్ష్యం లేదా రెండు తారీఖు అగమేగలం మీరు ఢిల్లీ కురికి ఆర్డినెన్స్ దొంగదారిని ఇప్పించింది ఎవరండి ఎవరండి ఎవరు ఎవరు చేసినా అండి ఉండవా బాబు ఎందుకు మాట్లాడు నువ్వు నువ్వు రవేంత్రెడ్డి గారు మీరు మాట్లాడుతుంటే నేనేం మాట్లాడలేదు కదా యువర్ టర్న్ ఈజ్ ఓవర్ ప్లీజ్ ఇయర్మీ అధ్యక్ష ఈరోజు రెండు విషయాలున్నాయి అధ్యక్ష ప్రపంచమంతా చూస్తూ ఉంది ఇక్కడ మనమే చూస్తలేము పేపర్లలో వస్తూ ఉంది రెండవ తేదీనాడు అగమేగాల మీద ఢిల్లీకి పోయి కూచొని ప్రధానమంత్రి మీద ఒత్తిడి తెచ్చి ప్రధానమంత్రి చేత ఒక అప్రజాస్వామికమైనటువంటి దుశ్చర్యకు పాపాన్ని కొడిగట్టిందే చంద్రబాబు నాయుడు మీ నాయకుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఇది ప్రపంచం అందరికి తెలుసు అధ్యక్ష రెండవ రెండవ మాట అధ్యక్ష నిన్న నేను మాట్లాడితే నిన్న నేను మాట్లాడిన అధ్యక్ష నేను మాట్లాడితే ఆ మాట వారే చెప్పిన అధ్యక్ష చంద్రబాబు నాయుడు చెప్పిండు ఒకటి రెండో పాయింట్ అధ్యక్ష రెండో పాయింట్ అధ్యక్ష నేను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని తెలంగాణ రాష్ట్రాన్ని నేను ముఖ్యమంత్రిని సభలో ఉన్న పాడి మాట్లాడుతున్నాయా సభలో ఉన్నదే మాట్లాడుతున్నాం మీరు ప్రస్తావించిందే మాట్లాడుతున్నాం మీరు మీరు ప్రస్తావించిందే మాట్లాడుతున్నాం అధ్యక్ష నేను నుండే అమ్మా అధ్యక్ష నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ రోజు యూపీఏ క్యాబినెట్ ఆర్డినెన్స్ ఏమని ప్రణబ్ ముఖర్జీ గారికి పంపిస్తే రాష్ట్ర బంద్ కాలుచ్చింది నేను అధ్యక్ష బంద్ అధ్యక్ష రోజు ఒకటి రెండు రెండు అధ్యక్ష మేము బంద్ కాళిచ్చాం ఆ రోజు దాంతోనే అది వెనుకకు పోయింది ఆ తదనంతరం ఆ రోజు నేను రాష్ట్రపతికి ఉత్తరం రాసిన అధ్యక్ష ఆ తదనంతరం మళ్ళీ మొన్న వీళ్ళు తీసుకొని వస్తే మేము ఆ రోజే రాష్ట్రపతి గారికి ఉత్తరం రాసినాం ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాసినాం ప్రొటెస్ట్ కూడా చేసిన అధ్యక్ష నేను బంధు కాల్చిన మళ్ళా తెలంగాణ బంద్ జరిగింది మీకు తెలుసు దాని మీద ఉన్నాను విమర్శించారు అధ్యక్ష ముఖ్యమంత్రి డిజిగ్నేట్ ఉండి మీరు బంద్ కాలుస్తారు అని మాట్లాడిన వాళ్ళు కూడా అధ్యక్ష దాని తదనంతరం ఇదంతా జరిగింది మేము ఫైట్ చేస్తామని చెప్పినాం మొన్న పార్లమెంట్లో మోడీ గారికి చెప్పి మరి మా డ్యూటీ మేము చేస్తామండి మా రాష్ట్ర ప్రయోజనం మాకు ముఖ్యమని పార్లమెంట్లో మేము నిరసన తెలియజేసిన అధ్యక్ష నేను ఆ విషయం మాట్లాడితే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నా ఇళ్ళలో మాట్లాడే పద్ధతి అధ్యక్ష ఆర్ యు ఈ పేపర్లలో అధ్యక్ష వచ్చింది అధ్యక్ష ఇవాళ సంస్కారం వాళ్ళకు ఉంటుంది ఇవాళ మర్యాద వాళ్ళకు ఉంటుంది నేను ఒక ముఖ్యమంత్రిని లెక్క పెట్టకుండా ఆర్ యు ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చింది అధ్యక్ష మీ ప్రింట్ మీడియాలో వచ్చింది అవన్నీ ప్రింట్ అవి ఉన్నాయి ఇప్పుడు నేను అనేది ఒకటే అధ్యక్ష ఒక పార్టీలో ఉన్నవాళ్ళు డ్యూఎల్ పాలసీ కలిగి ఉండరాదు అధ్యక్ష ఒక పార్టీకి ఒక పాలసీ ఉంటుంది రెండు పాలసీలు ఉండయి ఒక పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది రెండు సిద్ధాంతాలు ఉండవు తాటి వెంకటేశ్వర వెంకటేశ్వర గారు మాట్లాడితే మీ పార్టీకి ఇక్కడ సభ్యత్వం ఉంది అక్కడ సభ్యత్వం ఉంది ఇక్కడ ప్రాతినిధ్యం ఉంది అక్కడ ప్రాతినిధ్యం ఉంది మీరు రెండు నాలుగల ధోరణిగా మాట్లాడకండి పార్టీగా మీ వైఖరి ఎంతో స్పష్టం చేయించని మీ అధ్యక్ష వారితో చెప్పిన అధ్యక్ష అదే మాట తెలుగుదేశం వాళ్ళకు కూడా చెప్తున్నాం